సాయినాథాయ నమ శ్రీ సాయి సచ్చరిత్రము ఇరువది ఒకటవ అధ్యాయం విహెచ్ ఠాకూర్ అనంతరావు పాటంకర్ పండరీపురము ప్లీడరు వీరి కథలు ఈ అధ్యాయంలో హేమాట్ పంతు వినాయక హరిశ్చంద్ర ఠాకూరు అనంతరావు పాటంకర్ పండరీపురము ప్లేడర్ గూర్చిన కథలు చెప్పాను ఈ కథలన్నీయు ఆనందదాయకమైనవి ఇవి సరిగా చదివి గ్రహించినచో ఆధ్యాత్మిక మార్గములకు దారి చూపును ప్రస్తావన సామాన్యముగా మన గత జన్మ పుణ్య సముపార్జనము వలన మహాత్ముల సాంగత్య భాగ్యము పొంది దాని వలన మేలు పొందిదము దీనికి ఉదాహరణముగా హేమాడ్ పంతు తన సంగతినే చెప్పుచున్నాడు బొంబాయి దగ్గరగానున్న బాంద్రాకు ఇతడు చాలా కాలం మెజిస్ట్రేటుగా నుండిను అక్కడ పీర్ మౌలానాయన మహమ్మదీయ మహాత్ముడు నివసించుచుండెను అనేక మంది హిందువులు పారశీకులు ఇతర మతస్థులు పోయి వారిని దర్శించుచుండెని పంతు పురోహితుడు ఇనుస్ పీరు మౌలానాను దర్శించమని అనేకసార్లు పంతుకు చెప్పాను కాని ఏవో కారణముల చేత పంతు ఆ మహాత్మును దర్శించలేకపోయాను అనేక సంవత్సరముల తరువాత అతని వంతు వచ్చాను అతడు సిరిడీకి పోయి శ్రీ సాయి దర్బారులో శాశ్వత స్థానమును పొందెను దురదృష్టవంతులకు ఇట్టి మహాత్ముల సాంగత్యము లభించదు కేవలం అదృష్టవంతులకే ఇట్టిది లభించరు యోగీశ్వరుల వ్యవస్థ అత్యంత ప్రాచీన కాలము నుండి ప్రపంచమున యోగీశ్వరుల వ్యవస్థయున్నది అనేక మంది యోగులు అనేక చోట్ల అవతరించి వారి వారికి విధించబడిన పనులను నెరవేర్చెదరు అనేక చోట్ల పనిచేసినను అందరూ ఆ భగవంతుని ఆజ్ఞానుసారము నెరవేర్చెదరు కాన ఒకరు చేయనది ఇంకొకరికి తెలియను ఒకరు చేసిన దానిని ఇంకొకరు పూర్తి చేసేదరు దీనిని బోధించుటకు ఒక ఉదాహరణము ఈ దిగువ కలదు విహెచ్ ఠాకూర్ వీరు రెవెన్యూ శాఖలో గుమస్తాగా నుండి ఆయన ఒకనొకప్పుడు బెళగాం సమీపందలి వడ్గామను పట్టణమునకు ఒక సర్వే పార్టీతో వచ్చాను అక్కడ అప్పాయను కన్నడ యోగిని దర్శించి వారి పాదములకు నమస్కరించాను ఆ యోగి నిశ్చలదాసు రచించిన విచారసాగరమును వేదాంత గ్రంథమును వారికి బోధించుచుండెను ఠాకూర్ పోవునప్పుడు వారి సెలవు కోరగా వారిట్లు చెప్పిరి ఈ పుస్తకమును నీవు చదువువలను నీవట్లు చేసినచో నీ కోరికలు నెరవేరును ముందు ముందు నీ ఉద్యోగములకు సంబంధించిన పని ఉత్తర దిక్కునకు పోయినప్పుడు నీ అదృష్టవశమున నీకొక గొప్ప మహాత్ముని దర్శనము కలుగును వారు నీ భవిష్యత్తుకు మార్గమును చూపెదరు నీ మనస్సునకు శాంతి ఆనందములు కలుగు చేసేదరు ఆ తరువాత ఠాకూరు జున్నరుకు బదిలీ అయ్యను అచ్చటికి పోవుటకే ఘాటు లోయను దాటి పోవలసి ఉండాను ఈ మిక్కిలి లోతైనది దానిని దాటుట చాలా కష్టం దానిని దాటుటకు ఎనుబోతు తప్ప ఇతర మీదయూ ఉపయోగించరు కావున ఎనుబోతుపై లోయను దాటుటచే అతనికి బాధ కలిగాను అచ్చటి నుండి కళ్యాణకు పెద్ద ఉద్యోగముపై బదిలీ అయ్యను అచుట నానాసాహెబ్ చందోర్కరుతో పరిచయం గలిగాను ఆయన వలన సాయిబాబాగూర్చి అనేక సంగతులు తెలుసుకుని వారిని దర్శింపకాంక్షించాను ఆ మనుషుడి దినమే నానాసాహెబ్ సిరిడి పోవుటకు నిశ్చయించుకొని కావున ఠాకూరును కూడా తనతో రమ్మని అడిగాను ఠాకూరు తనకు ఠానాలో సివిల్ కేసుటచే రాలేనని చెప్పాను అందుచే నానాసాహెబ్ ఒక్కడే వెళ్ళాను ఠాకూర్ ఠానాకు వెళ్ళెను కాని అచ్చట కేసు వాయిదా పడెను అతడు నానాసాహెబ్ వెంట సిరిడీకి వెళ్ళకపోవటచే మిక్కిలి పశ్చాత్తాపము పడెను అయినప్పటికీ సిరిడి వెళ్ళాను అంతకు ముందు రోజే నానాసాహెబ్ సిరిడి విడిచిపెట్టినని తెలిసాను ఇతర స్నేహితులు కొందరు అక్కడ కలిసిరి వారు ఠాకూరును బాబా వద్దకు తీసుకుని పోయేది అతడు బాబాను చూచి వారి పాదములకు నమస్కరించి మిక్కిరి సంతసించాను అతని కండ్లు ఆనంద భాష్పములు చే నిండాను వడలు పుడిచాను కొంతసేపటికి సర్వజ్ఞులకు బాబా ఇట్లా నేను ఇచ్చటి మార్గము బోధించు నీతులంత సులభము కాదు నాన్ హే ఘాటులో ఎనుబోతుపోయిన సవారీ చేయుట కంటే కష్టము ఈ ఆధ్యాత్మిక మార్గము మిగుల కఠినమైనది దీనికి ఎంతో కృషి అవసరము ఠాకూరు ఒక్కరికే అర్థముగా ఆ మాటలు వినగనే అతడు అమితానంద పరవశుడయ్యాను యోగి చెప్పిన మాటలు యథార్థములని గ్రహించాను రెండు చేతులు జోడించి బాబా పాదములపై శిరస్సును పెట్టి తనను స్వీకరించి ఆశీర్వదించవలనని ప్రార్థించాను అప్పుడు బాబా ఇట్లా నన్ను అప్పా చెప్పినదంతయూ నిజమే కానీ అవన్నీ అభ్యసించి ఆచరణలో పెట్టవలను ఊరకనే గ్రంథములు చదువుట వలన ప్రయోజనము లేదు నీవు చదివిన విషయమును గూర్చి జాగ్రత్తగా విచారించి అర్థము చేసుకుని ఆచరణలో పెట్టవలను లేనిచో ప్రయోజనము లేదు గురువనుగ్రహము లేని ఉత్త పుస్తక జ్ఞానము నిష్ప్రయోజనము అని అనిను విచారసాగరములోని సిద్ధాంత భాగమాతడు చదివియుండెను కాని ఆచరణను సిరిడీలో నేర్చాను ఈ దిగువ చెప్పిన ఇంకొక కథ కూడా ఈ సత్యమును బలపరచును అనంతరావు పాటంకర్ అనంతరావు పాటంకర్ అను పూనా పెద్ద మనుషుడొకడు బాబాను చూడగోరాను షిరిడీకి వచ్చి బాబా దర్శనము చేశాను అతని కండ్లు సందుష్టి చెందాను అతడు ఆనందించాను అతడు బాబా పాదములపై పడి తగు విధముగా పూజించి పిమ్మట బాబాతో ఇట్లానెను నేను చదివి తిని వేదములను వేదాంతములను చదివి తిని అష్టాదశ పురాణములు వింటిని నా మనస్సునకు శాంతి కలుగుటలేదు కనుక నా ్ఞానమంతయు నిష్ప్రయోజనము జ్ఞానము లేని నిరాడంబర భక్తులు నాకంటే మేరు మనస్సు శాంతి పొందనిచో పుస్తక జ్ఞానమంతయు వ్యర్థము నీ దృష్టి వలన నీ మహత్తరమైన మాటల వలన నీవు శాంతి ప్రసాదింతువని వింటిని అందుచే నేను చిటుకు వచ్చితిని కావున నా ఎందు చూపుము నన్ను ఆశీర్వదించుము అనెను అప్పుడు బాబా ఒక నీతి కథను ఈ విధముగా చెప్పాను తొమ్మిది ఉండల గుర్రపు నీతి కథ నవవిధ భక్తి ఒకనాడు ఒక వర్తకుడు ఇక్కడికి వచ్చాను అతని ముందు ఒక ఆడగుర్రము లద్ది వేశాను అది తొమ్మిది ఉండలుగా పడెను జిజ్ఞాసుమైన ఆ వర్తకుడు పంచుకొంగు సాచి తొమ్మిది ఉండలను అందులో పెట్టుకునేను ఇట్లు అతడు మనస్సును కేంద్రీకరించగలిగాను ఈ మాటల అర్థమును పాటంకర్ గ్రహించలేకుండాను అందుచే అతడు గణేష్ దామోదర్ ఉరఫ్ దాదా కేల్కర్ను ఇట్లు అడిగాను ఆ మాటలలో బాబా ఉద్దేశ్యమేమి కేల్కర్ ఇట్లు జవాబిచ్చెను నాకు కూడా బాబా చెప్పినదంతయూ తెలియదు కాని వారి ప్రేరణ ప్రకారము నాకు తోచినది నేను చెప్పెదను మనగా ఇచడ భగవంతుని అనుగ్రహము తొమ్మిది ఉండల లద్దీ అనగా నవవిధ భక్తులు అవి ఏమనా శ్రవణము అనగా వినుట కీర్తనము అనగా ప్రార్థించుట స్మరణము అనగా జ్ఞప్తంజుకునుట పాద పాద సంవాహనము అర్చనమనగా పూజ నమస్కారం అనగా వంగి నమస్కరించుట దాస్యము అనగా సేవ సఖ్యత్వం అనగా స్నేహము ఆత్మ నివేదనము అనగా ఆత్మను సమర్పించుట ఇవి నవవిధ భక్తులు వీనిలో ఏదైనా ఒక మార్గమును హృదయపూర్వకముగా అనుసరించిన జడ భగవంతుడు సంతృష్టి చెందును భక్తుని గృహమందు ప్రత్యక్షముగును భక్తి లేని సాధనములన్నీ అనగా జపము తపము యోగము ఆధ్యాత్మిక గ్రంథముల పారాయణ వానిలోని సంగతులను ఇతరులకు బోధించుట మొదలుగునవి నిష్ప్రయోజనము భక్తియే లేనిచో వేదములలోని జ్ఞానము జ్ఞానియను గొప్ప ప్రఖ్యాతి నామమాత్రమునకే చేయు భజన ఇవన్నీయు వ్యర్థము కావలసినది ప్రేమాస్పదమైన భక్తి మాత్రమే నీవు కూడా ఆ వర్తకుడు అనుకునము లేదా సత్యమును తెలుసుకునుటకు ప్రయత్నించుచున్న వ్యక్తిని అనుకున్నాము వానివలె నవ విధ భక్తులను ప్రోగు చేయము ఆతురతతో నుండుము వానివలే నవవిధ భక్తులను ఆచరణలో పెట్టుటకు సిద్ధముగానుండము అప్పుడే నీకు మనస్థైర్యము శాంతి కలుగును ఆ మరుసటి దినము పాటంకర్ బాబాకు నమస్కరించటకు పోగా తొమ్మిది గుర్రపు లద్ది ఉండలను ప్రోగు చేసిదివా లేదా అని ప్రశ్నించాను అతడు తాను నిస్సహాయుడుననియు బాబా అనుగ్రహము చే మాత్రమే వానిని సులభముగా ప్రోగు చేయవచ్చున అప్పుడు బాబా శాంతిక్షేమములు కలుగురని ఆశీర్వదిచ్చాను పాటంకర్ అపరిమితానంద పరితుడయ్యాను పండరీపురము ప్లీడరు ఒక చిన్న కథతో ఈ అధ్యాయమును ముగించదము ఆ కథ బాబా సర్వజ్ఞుడని తెలుపును ప్రజలను సరియైన మార్గమును పెట్టుటకు వారి తప్పులను సవరించుటకు బాబా సర్వజ్ఞత్వమును ఉపయోగించుచుండాను ఒకనాడు పండరీపురం నుండి ఒక ప్లీడర్ వచ్చాను అతడు మసీదునకు పోయి సాయిబాబాను దర్శించాను వారి పాదములకు నమస్కరించాను అడుగుకుండగానే దక్షిణ ఇచ్చాను జరుగుతున్న సంభాషణలు వినుటకు ఒక మూల కూర్చుండాను బాబా అతని వైపు ముఖము త్రిప్పి ఇట్ల నేను ప్రజలు ఎంత టక్కరులు వారు పాదములపై పడేదరు దక్షిణనిచ్చేదరు కానీ చాటును నిందించెదరు ఇది చిత్రము కాదా ఆ మాటలు ప్లేడరుకు సూటిగా తగిలినవి ఎవరికీ బాబా మాటలలోని అంతరార్థము బోధపడలేదు ప్లేడరు మాత్రము గ్రహించాను కాని అక్కడ ఏమీ మాట్లాడలేదు పోయిన పిమ్మట ప్లేడరు కాకాసాహెబ్ దీక్షితతో ఇట్లనియను బాబా యదార్థమే ఆ బాణము నాపై ప్రయోగించిరి అది నాకూర్చియే నేనెవరినీ నిందించకూడదు తృణీకరించరాదని బోధించుచున్నది పండరీపురము సబ్జెక్ట్ యగు నూల్కర్ తన ఆరోగ్యాభివృద్ధి కొరకు సిరిడీకి వచ్చాను ఇచ్చటనే మకాము చేశాను ప్లీడర్ల విశ్రాంతి గదిలో దీని గూర్చి వివాదము జరిగాను రోగముచే బాధపడుచున్న సబ్జెట్జీ ఔషధమును సేవించక సిరిడీకి పోయిన మాత్రమున బాగోగునా అని మాట్లాడుకుని సబ్జెడ్జీని వ్యాఖ్య చేసిరే సాయిబాబాను నిందించిరే నేను కూడా అందుకొంత భాగము వహించితిని నేను చేసినది సమంజసము కాదని ఇప్పుడు సాయిబాబా నిరూపించాను ఇది నాకు దూషణ కాదు నాకిది ఆశీర్వచనమే ఇది నాకు ఒక ఉపదేశము నేనిక మీదట ఎవరినీ దూషించరాదు ఎవరినీ నిందించరాదు ఇతరుల విషయములో జోక్యము కలుగు చేసుకొనరాదు పండరీపురమునకు సిరిడి మూడు వందల మైళ్ల దూరమునది బాబా సర్వజ్ఞుడొకటిచే పండరీపురములో ప్లేడర్ల విశ్రాంతి గదిలో ఏమి జరిగినో తెలుసుకునిది ఈ నడుమునున్న స్థలము నదులు అడవులు పర్వతములు వారి సర్వజ్ఞత్వమును కడ్డుపడలేదు వారు సర్వమును చూడగలిగిరి అందరి హృదయములలో గల దానిని గలిగిరి వారికి తెలియని రహస్యమేది లేదు దగ్గరనున్నవి నున్నవి ప్రతి వస్తువు కూడా పగటి కాంతి వలయ వారికి తేట తెల్లము ఎవడైనా గాని దగ్గరగా గాని ఉండనేము బాబా సర్వాంతర్యామి అగుటచే వారి దృష్టి నుంచి తప్పించుకున్నట్టుకు వీలులేదు దీనిని బట్టి ప్లీడరు ఒక నీతిని నేర్చుకును ఒకరిని గూర్చి చెడు చెప్పరాదు మరియు అనవసరముగా వ్యాఖ్యానము చేయరాదు అట్లు బాబా అతని దుర్గుణమును పోగొట్టి సన్మార్గమునందు పెట్టెను ఇది ఒక ప్లీడరును గూర్చినది అయినప్పటికీ అందరికీ వర్తించెను కాబట్టి ఈ కథ బోధించు నీతిని జ్ఞప్తి అందించుకుని మేలు పొందేదముగాక సాయిబాబా మహిమ అగాథము వారి లీలలు కూడా అట్టివే వారి జీవితము అట్టిదే వారు పరబ్రహ్మము యొక్క అవతారమే శ్రీ సాయినాథాయ నమ ఇరువది ఒకటవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు శుభం